Hi friends, welcome to my channel. All friends, good morning friends. అలాగే ఈ వీడియోలో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే వాళ్ళు ఇంతవరకు లైక్ ఇవ్వకపోతే కనుక ఒక చిన్న లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా అనంతపురం మార్కెట్ టమాటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. అలాగే ఈరోజు వచ్చిన అలాగే ఈరోజు వచ్చిందను బేస్తవారము ఇరవై ఆరో తారీఖున ఆరో నెల రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం. ఈ అనంతపురం మార్కెట్లో టమాటా ధరలు అనేది సూపర్గా ఉన్నాయి ఫ్రెండ్స్. అలాగే మంచి క్వాలిటీస్ కూడా వచ్చాయి ఈరోజు. అలాగే ధరలు కూడా బాగా ఉన్నాయన్నమాట. పదహైదు కిలోల బాక్సు అనంతపురం మార్కెట్లో. అలాగే త్రీ గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు నూట యాభై రూపాయల నుంచి రెండు వందల వరకు అయితే టాప్ ధరలో పోతున్నాయి ఫ్రెండ్స్. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక నూట రెండు వందల నుంచి రెండు వందల యాభై, రెండు వందల అరవై, మూడు వందలు అలా వెళ్తున్నాయి ఫ్రెండ్స్. టాప్ అండ్ టాప్ ఒక మార్కెట్ ఒక మండీలో మాత్రం మూడు వందల యాభై పడింది ఫ్రెండ్స్ టాప్ ధర. ధరలు అయితే కనుక బాగానే పోతున్నాయి ఫ్రెండ్స్. అనంతపురం మార్కెట్లో మూడు వందల వరకు అయితే టాప్ ధర పడింది. ఒక లాట్ అయితే కనుక మూడు వందల యాభై టాప్ ధర పడింది. అనంతపురం మార్కెట్కి మంచి క్వాలిటీసే వస్తున్నాయి, ధరలు కూడా బాగానే పోతున్నాయి. చూసారు కదా ఎలా ఉన్నాయో అనంతపురం మార్కెట్ టమాటా ధరలు. మన వీడియో కనుక నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Please support me. Thank you watching.